దేవునికి భయపడినోడు ఏం చేస్తాడు? విధేయతతో లోబడతాడు, కృతజ్ఞత చెల్లిస్తాడు, లేకపోతే భయపడి దానికి వణుకుతాడు, లేకపోతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడే తప్ప అర్థపర్థం లేకుండా మాట్లాడ్డు. అజ్ఞానంగా వాక్యం గురించిన భయం, పిలుపుని గురించిన భయం, కృపను గురించిన భయం ఖచ్చితంగా మనకి ఉండాలి. కాబట్టి ఎందుకు అలా చేశాడు అని అంటే అక్కడ కరువు ఉంది, రెండోది ఆ పరిస్థితి, ఆ మనుషులు అలాంటి మూర్ఖులు. కానీ దేవుడు వాళ్ళు చేయి విడిచిపెట్టల. రెండు, అక్కడికి వెళ్ళడం వల్ల అబ్రహాము దేవుడు ఎలాంటి వాడో వాళ్ళకి తెలిసింది. వాళ్ళు అప్పటికి చాలా ఫరో ఈజిప్ట్లో పెద్ద పెద్ద దేవతా స్తంభాలు ఉన్నాయి. కానీ ఈ అబ్రహాము దేవుడి వల్లే మనకి ఈ శాపం వస్తుందని శకునం వల్ల ఫరో తెలుసుకున్నాడు. తెలుసుకున్న కారణం చేత ఆ విధంగా వాళ్ళని పంపించేయడం అనేది జరుగుద్ది. సరే, అతను తెలిసి చేసినా తెలియక చేసినా దేవుడు మాత్రం నమ్మకస్తుడిగా ఉండి అతని శత్రువుల్ని బాధించాడు. వాళ్ళు అబ్రహాము యొక్క దేవుడు యొక్క బలం తెలుసుకొని వాళ్ళ మధ్యలోంచి వాళ్ళని పంపించేశారు. తర్వాత ఒక రాజు లాంటి అబ్రహాము ఆ విధంగా ఈజిప్ట్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి పంపించబడడం కొంత జీర్ణించుకోలేని స్థితే. అయినా ప్రజలు ఏ పరిస్థితుల్లోనైనా అబ్రహాము అంటే అబ్రహాముని విడిచిపెట్టని దేవుడు ప్రజలను మనల్ని కూడా విడిచిపెట్టడు అనమాట. మనం ఎలా మనం కావాలని దేవునికి దూరం అవ్వనప్పుడు, దేవుని చిత్తాన్ని చెయ్యాలని మనం అనుకున్నప్పుడు దేవుడు మన పాదాన్ని తొట్టిల్లనివ్వడు. తొట్టిల్లకుండా మనల్ని ఆయన ఖచ్చితంగా కాపాడతాడు. ఎందుకంటే మన జ్ఞానం ఎంతో, మన ఆత్మీయ ఎదుగుదల ఎంతో, మనకున్న దేవుని గురించిన గ్రహింపు ఎంతో ఆయనకి తెలుసు. కాబట్టి మనము తన ఎదుట నిర్దోషులుగా ఉండడం కొరకు కాపాడతాడు. ఎందుకంటే అక్కడ నీతిమంతుడైన ఇస్సాకు సంతానం ఆమె ద్వారా రావాలనే ప్లాన్ దేవుడికి ఉంది. కాబట్టి మనం మన సొత్తు కాదు, మనం దేవుని సొత్తు. మన గురించి దేవుడికి ఎన్నో ఆలోచనలు, కోరికలు ఉంటాయి. దాని వైపు మన మనసు గురి పెట్టాలన్నమాట.